అందరికీ నమస్కారం. Telugu katha malikaకు స్వాగతం. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా మరి? స్నేహకు ఉద్యోగం చేస్తున్నాను అని గర్వం ఎక్కువ. సమయం దొరికినప్పుడంతా అత్తగారిని మామగారిని ఏదో ఒకటి అంటూనే ఉండేది. ఒకరోజు అత్తామామలు టీవీ చూస్తూ కూర్చుంటే అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన కోడలు టీవీ స్విచ్ ఆఫ్ చేసి, పొద్దున లేచినప్పటి నుండి టీవీ చూస్తూనే కూర్చుంటారు. కరెంటు బిల్ ఎంత వస్తుందో తెలుసా? డబ్బులేమైనా చెట్లకు కాస్తాయా? ఇంత తిన్నామా మూలకు పడి ఉన్నామా అని లేకుండా అని కోపంతో అనగానే వారి మనస్సు చివుక్కుమన్నది కోడలి మాటలకు. కోడల్ని ఏమీ అనలేక మొహమంతా మార్చుకొని బాధతో లోపలికి వెళ్ళిపోయారు. ఉదయం లేచి అత్తగారు ఇల్లు వాకిలి బయట కల్లాపు చల్లింది. అయితే ఉదయం లేవగానే కాస్త టీ తాగి ఎంత పనైనా మధ్యాహ్నం వరకు ఏమీ భోజనం కూడా చెయ్యకుండా పని చేసేంత శక్తి కలది అత్తగారు. ఆ అలవాటు ఎన్నో సంవత్సరాలుగా ఉంది తనకు. కోడల్ని టీ అడిగితే కసురుకొని టీ తెచ్చి ఇచ్చేది. అప్పుడే అమ్మా నాకు హార్లిక్స్ ఇవ్వు అని అడిగిన కొడుకుతో తనను ఉద్దేశించి, నాకేమైనా పది చేతులు ఉన్నాయా? తెచ్చిస్తానులే, పొద్దున్న లేవగానే తాగటానికి ఇవ్వాలి, లేకపోతే చిన్నపిల్లలాగా చేస్తారు, తాగకపోతే చచ్చిపోయినట్లు ప్రవర్తిస్తారు, పద లోపలికి అంటూ కొడుకుని తిడుతూ లోపలికి తీసుకుని వెళ్ళింది కోడలు. ఆ కోపమంతా తన మీదే అని అత్తకి అర్థమయ్యింది. ఇలా పొద్దున లేచినప్పటి నుండి సూటీపోటీ మాటలతో అత్తామామను తను వేధించేది. ఇదంతా ఆ కొడుకు చూస్తున్నా కూడా ఏమీ మాట్లాడకుండా చోద్యం చూసేవాడు. కోడలు ఆఫీసుకి వెళ్ళాక మిగిలిన పనులు ఆ అత్తగారు చేసేవారు. అయినా ఆ కోడలికి తామేమో ఫ్రీగా ఉండి తన భర్త సంపాదన అంతా తింటున్నారని, తాము ఒక వేస్ట్ ఖర్చు అని ఆమె భావించేది. ఇక భరించడం ఆ తల్లిదండ్రుల వలన కాలేదు. అందుకే వారు ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. అత్తగారు ఒకప్పుడు ఉపాధ్యాయురాలుగా పనిచేసేది. కానీ కొన్ని సంవత్సరాలుగా తాను కాలు నొప్పి వలన తన ఉద్యోగం మానేయటం జరిగింది. కానీ మళ్ళీ చదువుని ఆ పిల్లలకి బోధించాలనుకుంది. దాని ద్వారా వచ్చే డబ్బులతో తాను స్వతంత్రంగా ఉండాలని అనుకున్నారు. డబ్బు లేకపోవటంతో తన కోడలు తనని అలా అవమానిస్తుందని వాళ్ళు నిర్ణయించుకున్నారు.
తాను మళ్ళీ పిల్లలకు పాఠాలు చెప్పటం మొదలుపెట్టింది. అలా వచ్చిన డబ్బు కొంచెం అవసరాలకు కోడలకు ఇచ్చి మిగిలినవి దాచిపెట్టుకునేది. తాను జమ చేసుకున్న డబ్బులు డిపాజిట్లో వేసింది. దీనితో తనకి నెల నెల వడ్డీ వచ్చేది. ఇక ఆ తల్లిదండ్రులు తమ కొడుకుని పిలిచి, ఇన్ని రోజులు మేము మీకు భారంగా ఉన్నామని మీరు భావించారు. కాబట్టి మేము స్వతంత్రులుగా మిమ్మల్ని వదిలేయాలని నిర్ణయించుకున్నాము. కాబట్టి మేము కొద్ది దూరంలో ఉన్న వేరే హౌస్ రెంటుకు తీసుకొని ఉంటాము అని తమ నిర్ణయం కొడుకుతో సంభాషించారు. ఇంతలో తమ కొడుకు తమ తల్లిదండ్రులు తీసుకున్న ఆ నిర్ణయాన్ని సంతోషంగా అంగీకరించలేదు. ఇన్ని సంవత్సరాలుగా తమ తల్లిదండ్రులతో కలిసి ఉండి ఇప్పుడు అది కూడా వాళ్ళ వృద్ధాప్యంలో వాళ్ళని విడిచిపెట్టటం ఏమాత్రం సరైన నిర్ణయం కాదని ఆ కొడుకు భావించాడు. ఇదే విషయం తల్లిదండ్రులకు చెప్పాడు. కానీ ఆ తల్లిదండ్రులు ఇంట్లో ఉండటానికి అంగీకరించలేదు. ఇంతలో కొడుకు తల్లి దగ్గరకు వెళ్ళి, నీకు నా భార్య వలన ఏమన్నా ఇబ్బంది కలిగి ఉంటే నన్ను క్షమించమ్మా. ఆమె సూటిపోటి మాటలను నేను ఇన్ని రోజులు భరించాను. కానీ ఇప్పటి నుండి మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాను. తనని నేను మారుస్తాను, నన్ను నమ్మండి అంటూ ఆ తల్లి కాళ్ల మీద పడి ప్రాధేయపడ్డాడు. ఇంతలో ఆ కోడలు మనసులో, ఒకవేళ అత్తయ్య వాళ్ళు ఇంటిని వదిలి వెళ్తే తనకు వచ్చే కొద్దిపాటి డబ్బు కూడా దొరకదు. మరియు ఇంటి పని మొత్తం తన నెత్తినే పడుతుంది. ఇంటి ఖర్చులు తన భర్త ఒక్కడే భరించాల్సి వస్తుందని మనసులో అనుకుని, వీళ్లతో సరిగ్గా ఉంటే సరిపోయేది అనుకుని తన అత్తామామ దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించండి, నాకు ఇన్ని రోజులు మీ విలువ అర్థం కాలేదు. నా సూటిపోటి మాటలకు మీరు బాధపడి ఉంటే క్షమించండి. పెద్దలుగా మీరు ఇంట్లో ఉండి పిల్లలను మంచి పాఠాలు చెప్పి వాళ్ళని ముందుకు నడపాలి. అలాగే మాకు మంచి చెడులు చెప్పటానికి పెద్దవాళ్ళు ఉండాలి కదా. మీరు ఇలా చిన్నవాటికే అలిగి వెళ్ళిపోతే ఎలా అంటూ అత్తగారిని కౌగిలించుకుంది. దీనితో ఆ తల్లిదండ్రులు కన్న ప్రేమను దూరం చేసుకోలేక కొడుకు కోడలితో పాటే ఉండటానికి ఒప్పుకున్నారు. అత్తగారు కూడా తన ఉపాధ్యాయ వృత్తిని కొనసాగిస్తూ నెల నెల ఇంటిలో వచ్చే ఖర్చులకు తాము కూడా బాధ్యత వహించారు. ఇదండి ఈనాటి కథ. కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.